సిరియా అట్టడుకుతోంది. తాజాగా జరిగిన హింసలో వెయ్యి మందికి పైగా మృతి చెందారు. ఎటు చూసినా శవాలే కనిపిస్తున్నాయి. కాగా సిరియాలోని బషర్ అల్ అసద్ ప్రభుత్వం కిందటేడాది డిసెంబర్లో కూలిపోయింది. దీంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రష్యాకు శరణార్థిగా వెళ్లారు అసద్. సిరియాలో అంతర్యుద్ధం తీవ్ర స్థాయికి చేరింది. తాజాగా జరిగిన హింసలో వెయ్యి మందికి పైగా మృతి చెందారు. వీరిలో ఎక్కువ మంది సాధారణ పౌరులే. సున్నీలు, అలావైట్ల మధ్య ప్రతీకార హత్యలు జరుగుతున్నాయి. సిరియా మాజీ అధ్యక్షుడు బషర్ అల్ అసద్ మద్దతుదారుల తిరుగుబాటుతో మరోసారి హింస చెలరేగింది. సిరియా అంతర్యుద్ధం మొదలైన తర్వాత జరిగిన అత్యంత ఘోరమైన సంఘటనగా తాజా హింసను పేర్కొంటున్నారు రాజకీయ విశ్లేషకులు. సిరియాలో దాదాపు రెండున్నర దశాబ్దాల పాటు అధికారం చెలాయించిన బషర్ అల్ అసద్ ప్రభుత్వం కిందటేడాది డిసెంబర్లో కూలిపోయింది. తిరుగుబాటుదారుల దెబ్బకు అసద్ ప్రభుత్వం తలవంచింది. అసద్ కట్టుబట్టలతో శరణార్థిగా రష్యాకు వెళ్లిపోయారు. అసద్కు వాస్తవానికి బషర్ అల్ అసద్ నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా తిరుగుబాటుదారులు చాలా కాలం నుండి పోరాటం చేస్తున్నారు. అయితే ఎప్పుడు తిరుగుబాటుదారులు వీధుల్లోకి వచ్చినా వారిని అసద్ నాయకత్వంలోని భద్రతా బలగాలు ఉక్కుపాదంతో అణిచివేసేవి. అయితే కిందటేడాది తిరుగుబాటుదారులు మరోసారి అసద్ పాలనకు వ్యతిరేకంగా పోరాట బాట పట్టారు. ఇది తీవ్రం కావడంతో అసద్ ప్రభుత్వం కుప్పకూలిపోయింది. ఒక్కొక్కటిగా నగరాలు స్వాధీనం చేసుకుంటూ ముందుకు కదిలారు తిరుగుబాటుదారులు. చివరకు రాజధాని నగరమైన డెమాస్కస్ ను కూడా తిరుగుబాటుదారులు స్వాధీనం చేసుకున్నారు. దీంతో సిరియా నియంత బషర్ అల్ అసద్ కు అన్ని ద్వారాలు మూసుకొని పోయాయి. ఇక చేసేదేమీ లేక రష్యా వెళ్లిపోయారు. బషర్ అల్ అసద్ ప్రస్తుతం మాస్కోలో ఉన్నట్లు రష్యా అధికార వర్గాలు పేర్కొన్నాయి. కాగా తిరుగుబాటుదారులతో మాట్లాడిన తర్వాతే అసద్ మాస్కో వచ్చినట్లు రష్యా వర్గాలు తెలిపాయి.
We didn't ask for this fight. America, they should make no mistake, in trade.
వాస్తవానికి మధ్యప్రాచ్యంలో సిరియా ఒక కీలక దేశం. సిరియాలో ఏం జరిగినా ఆ పరిణామాలు అక్కడికే పరిమితం కావు. మధ్యప్రాచ్యంపై తప్పనిసరిగా ప్రభావం చూపుతాయి. అంతేకాదు, ప్రపంచాన్ని కూడా ప్రభావితం చేసే అవకాశాలు లేకపోలేదు. సిరియాలో చాలా కాలం నుండి పరిస్థితులు బాగాలేవు. రెండు వేల పదకొండు నుండి అక్కడ అంతర్యుద్ధం కొనసాగింది. ఈ అంతర్యుద్ధం కేవలం సిరియాకే పరిమితం కాలేదు.
We didn't ask
America, Russia, Iran, Turkey దేశాలకు సిరియాతో అంతర్యుద్ధంతో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సంబంధాలున్నాయి.
for all of the Americans.
ఈ నేపథ్యంలో బషర్ అల్ అసద్ ప్రభుత్వం కుప్పకూలిపోవడంతో అక్కడ ఒక శాంతి నెలకొంటుందన్న భ్రమలు ఎవరికీ లేవు.
No mistake, in trade as in art and as a
Abu Ahmad al Jolani al Qaeda మూలాలు ఉండడంతో సిరియా దారి ఎటు అనే ప్రశ్న ఉత్పన్నమైంది.
part of America in any way.